నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ కానుక. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కావ్య ఆఫీస్ నుంచి తిరిగొచ్చేసరికి అత్తగారు వంటింట్లోకి వెళ్ళడం చూసి, అత్తయ్య నాకు కూడా ఒక కాఫీ కావాలి అంది. శాంతమ్మ గారు కాఫీ తీసుకొచ్చి కావ్యకిచ్చారు. 2 నిమిషాల్లో కాఫీ తాగేసి, అద్భుతంగా ఉంది కాఫీ అత్తయ్య గారు అని చెప్పింది. ఇదేంటి, కోడలు నా చేతి కాఫీని పొగుడుతుంది, ఇదేం కొత్త అలవాటు అనుకున్నారు శాంతమ్మ గారు. కోడలు అలా ప్రేమగా మాట్లాడుతుంటే శాంతమ్మ గారి మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంది. ఆలోచించుకుంటూ రాత్రి భోజనం ఏర్పాట్లు చేయడానికి తిరిగి వంటగదిలోకి వెళ్ళిపోయారు శాంతమ్మ గారు. కొడుకు కోడలు ఆఫీసులకు వెళుతుంటే ఇంట్లో పనులన్నీ శాంతమ్మ గారే చూసుకుంటారు. ఈ పనులేవీ ఆవిడకు కష్టంగా అనిపించవు. 9 మంది కుటుంబ సభ్యులున్న కుటుంబంలో ఇంటెడు చాకిరీ చేసిన ఆవిడకి ఈ ఇంట్లో పనులు చేయడం పెద్ద విషయం ఏం కాదు. కానీ 65 సంవత్సరాల వయసులో శరీరం అప్పుడప్పుడు అలసిపోతూ ఉంటుంది. ఆమె ఒక్కగానొక్క కొడుకు అజయ్ పెళ్లి చేసి హాయిగా విశ్రాంతి తీసుకుందాం అనుకున్నారు శాంతమ్మ గారు. కానీ కొడుకు కోడలు ఉద్యోగాలు చేయడం, పుట్టిన పిల్లల్ని చూసుకోవడం, ఇంటి పనులు చేయడం, ఆమెకు విశ్రాంతి అనేదే కరువయింది. ఇలా ఆలోచించుకుంటూ వంటగదిలో వంట చేస్తున్న శాంతమ్మ గారి దగ్గరికి ఆమె కొడుకు అజయ్ ఆనందంగా అమ్మా అమ్మా అని పిలుస్తూ లోపలికొచ్చాడు. కొడుకు మొహంలో సంతోషాన్ని చూసి శాంతమ్మ గారు ఎంతగానో ఆనందించారు. ఏం బాబు, చాలా సంతోషంగా ఉన్నావు, ఏదైనా గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చావా అంటూ ఆత్రంగా అడిగారు. అమ్మా, నీ చిరకాల కోరిక మరికొద్ది రోజుల్లో నెరవేరబోతుంది అని నవ్వుతూ అన్నాడు అజయ్. శాంతమ్మ గారికి ఏమీ అర్థం కాక అయోమయంగా చూసింది. అప్పుడు అజయ్, ఇంకో 10 రోజుల్లో దీపావళి రాబోతుంది కదా అనగానే, దీపావళి ప్రతి సంవత్సరం వస్తుందిగా బాబు, అందులో ప్రత్యేకత ఏముంది అన్నారు శాంతమ్మగారు అమాయకంగా. అవునమ్మా, కానీ ఈ దీపావళిని మీకు ఇష్టమైన ప్రదేశం కాశీలో జరుపుకోబోతున్నాం, ఇదిగో చూడండి అంటూ అజయ్ తన తల్లికి టిక్కెట్లు ఇచ్చాడు. శాంతమ్మ గారు తన కళ్ళని తన చెవులని తానే నమ్మలేకపోయారు. ఎన్ని సంవత్సరాల తపస్సు, ఎన్ని సంవత్సరాల కోరిక మరికొద్ది రోజుల్లో నెరవేరబోతోందా అని ఆలోచిస్తూ టికెట్లు తీసుకుని చూస్తూ, ఏంటి బాబు 2 టికెట్లు మాత్రమే ఉన్నాయి అని అడిగారు. అవునమ్మా, నువ్వు నేను వెళుతున్నాం అని కొడుకు చెప్పడం విని శాంతమ్మ గారు ఆశ్చర్యపోయారు. కోడలు కావ్యను తలుచుకుంటే ఆవిడకి చాలా భయమేసింది.
అయితే కొద్ది రోజుల నుంచి కావ్య శాంతమ్మ గారి పట్ల చాలా సౌమ్యంగా, దయగా వ్యవహరిస్తోంది. ఇలా ఎందుకు అని మనసులో అనుకుంది. బాబు, కావ్య లేకుండా మనిద్దరం మాత్రమే ఎలా వెళతాం అని అడిగింది. అక్కడే నిలబడి ఉన్న కావ్య నవ్వుతూ అత్తగారి దగ్గరకొచ్చి, పిల్లలిద్దరినీ మా అమ్మ వాళ్ళ దగ్గర వదిలేసి మనం ముగ్గురమే వెళదామని ప్లాన్ చేసాం అత్తయ్య గారు. కానీ నాకు ఆఫీస్లో ఆడిటింగ్ జరుగుతుంది, నేను ఖచ్చితంగా ఉండాల్సిందే. అందుకే నాకు రావడానికి వీలు పడ్డం లేదు. అంతేకాకుండా పిల్లలు కూడా చిన్నవాళ్ళు కదా, నా పైన బెంగ పెట్టుకుంటారేమోనని నేను ఆగిపోతున్నాను. కాబట్టి మీరిద్దరూ వెళ్ళిరండి అంటూ కావ్య తృప్తిగా చెప్పింది. అది విన్న శాంతమ్మ గారి మనస్సు గాలిలో తేలిపోయింది. కాశీ విశ్వనాథుణ్ణి దర్శించుకోవాలని, గంగా స్నానం చెయ్యాలని ఆమె మనసు తహతహలాడింది. తన చిరకాల కోరిక నెరవేరిందని ఆమె ఇప్పటికీ నమ్మలేకపోయింది. తన ట్రిప్కి కావలసిన సామాన్లన్నీ సిద్ధం చేసుకొని బయలుదేరే రోజు కోసం ఎదురు చూడసాగింది. ఆ రోజు రానే వచ్చింది. శాంతమ్మ తన చేతులతోనే ఇల్లంతా శుభ్రం చేసి పూజగదిలో దీపం పెట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పి కొడుకుతో కలిసి ఇంటి నుంచి బయలుదేరింది. స్టేషన్కి వెళ్ళేసరికి వారి కోసం ఎదురు చూస్తున్నట్టుగా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద సిద్ధంగా ఉంది. అజయ్ తన తల్లి చేయి పట్టుకొని నెమ్మదిగా రైలెక్కించాడు. ఇద్దరూ పక్క పక్కన కూర్చున్నారు. చాలా సంతోషంగా ఉన్న శాంతమ్మ గారికి మెల్లమెల్లగా సమయం గడిచే కొద్దీ కాళ్ల నొప్పులు, కాళ్ళు వాచిపోవడం, తిమ్మిర్లు, వెన్నునొప్పి మొదలయ్యాయి. ఆమె చేతులు మరియు కాళ్ళు ఆమెకు సహకరించడం లేదు. అజయ్ తల్లిని భద్రంగా పట్టుకొని సీట్లో కూర్చోబెట్టాడు. అమ్మా, నువ్వు బాత్రూమ్కి వెళ్ళాలనుకుంటే నాకు చెప్పు, నేను నిన్ను జాగ్రత్తగా తీసుకెళ్తాను అంటూ తినడానికి కావలసినవన్నీ కొనిచ్చాడు. అప్పుడప్పుడు టీలు, కాఫీలు అడిగి మరీ కొనిచ్చాడు. రైలు దిగేసరికి శాంతమ్మ గారి కాళ్ళు ఉన్నాయో లేవో అన్నట్టుగా తిమ్మిర్లెక్కిపోయాయి. అజయ్ తన తల్లి చేయి పట్టుకొని జాగ్రత్తగా రైల్లోంచి దించి పక్కనే ఉన్న బెంచ్ మీద కూర్చోబెట్టాడు. శరీరం అంతా మొద్దుబారిపోయినట్టు ఆమెకు కన్నీళ్ళొచ్చాయి. అయినా సరే మనసు చాలా సంతోషించింది. ఎన్నో ఏళ్ల కల ఈ రోజు నా కొడుకు నెరవేర్చాడు. అలాంటి కొడుకును పొందినందుకు నేనెంత అదృష్టవంతురాలను అనుకుంటూ మురిసిపోయింది. మరి కాసేపట్లో కాశీకి వెళతాం. గంగానదిలో స్నానం చేసి విశ్వనాథుణ్ణి దర్శించుకొని సాయంత్రం హారతి కూడా చూస్తాను అన్న ఆలోచనలు అలలు అలగలుగా పరిగెడుతున్నాయి. రైల్వే స్టేషన్లో జనం కొద్దిగా తగ్గిన తర్వాత శాంతమ్మ గారిని మెల్లగా బయటకు తీసుకొచ్చి ఆటో ఎక్కించాడు అజయ్. కాసేపటికి కాశీనగరానికి చేరుకున్నారు. ఎక్కడ చూసినా జనం, రకరకాల మనుషులు, వివిధ భాషలు, వివిధ రంగురంగుల బట్టలు. అంతమందిని చూడగానే శాంతమ్మ గారికి మరో లోకంలోకి ప్రవేశించినట్టు అనిపించింది. ఇన్నేళ్ల నా జీవితంలో ఇల్లొదిలి ఎప్పుడూ బయటకు వెళ్ళలేదు. నా కొడుకు నా చిరకాల కోరిక తీర్చాడు. కాశీ రావాలి అన్న నా కోరిక ఈ రోజు నెరవేరింది అంటూ సంతోషంలో తేలిపోయారు శాంతమ్మగారు. ఆనందంతో ఆమె శరీరంలో నొప్పులు, ఆయాసం ఎక్కడికి పోయాయో ఆమెకే తెలియదు. అజయ్ తన తల్లి చేయి గట్టిగా పట్టుకొని ఒక్కొక్కటి ఆమెకు చక్కగా చూపించి వివరించి చెప్తున్నాడు. భక్తుల కోసం క్యాంపులు ఏర్పాటు చేశారు. రూమ్ల కోసం ఎంక్వైరీ చేస్తే రూమ్లన్నీ ఫిల్ అయిపోయాయని తెలిసింది. భక్తుల కోసం ఏర్పాటు చేసిన శిబిరాల్లో వాళ్ళ సామాన్లు పెట్టుకోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి కాస్త స్థలం దొరికింది. కాసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత జనమంతా గంగా స్నానానికి వెళ్లారు. ఆ గంగానదిలో నీళ్ల కంటే ఎక్కువగా జనమే ఉన్నట్టు అనిపించారు శాంతమ్మ గారికి. అందరూ గంగా స్నానం చేస్తున్నారు. అజయ్ తన తల్లి చేయి వదల్లేదు. ఆవిడ్ని చాలా జాగ్రత్తగా మెట్లు దించి స్నానం చేసే ప్రదేశానికి తీసుకెళ్లాడు. గంగానదిలో అడుగుపెట్టిన శాంతమ్మ గారి కళ్ళల్లో ఆనంద బాష్పాలు నిండిపోయాయి. కొడుకు చేతులు గట్టిగా పట్టుకుని గంగానదిలో మునిగి లేచింది. ఆమె పైకొచ్చి ఒడ్డున కూర్చుంది. కొడుకు కూడా గంగానదిలో స్నానం చేసి ఒక బాటిల్లో గంగాజలం తెచ్చుకున్నాడు. తర్వాత ఇద్దరూ క్యాంపులోకి వచ్చారు. కొంచెం దూరంలో ఉన్న తెలుగు క్యాంటీన్కి వెళ్ళి ఆంధ్రా భోజనం తిన్నారు. ప్రయాణం చేసిన అలసట వల్ల, మంచి ఆహారం తినడం వల్ల బాగా నిద్రపట్టింది శాంతమ్మ గారికి. అమ్మా, నువ్వు కాసేపు విశ్రాంతి తీసుకో. నేను దర్శనం టిక్కెట్లు ఎక్కడ తీసుకోవాలో, దర్శనానికి ఎన్ని గంటలకు వెళ్ళాలో, ప్రాసెస్ ఏంటో కనుక్కొని వస్తాను అని చెప్పి అజయ్ వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన కొద్దిసేపటికి క్యాంపులో వంట చేసే ప్రదేశంలో మంటలు చెలరేగాయని ప్రజలందరూ భయంతో అటూ ఇటూ పరిగెత్తుతున్నారు. తొక్కిసలాట కూడా జరిగింది. చాలామంది ప్రాణాలు కోల్పోయారు, గాయాల పాలయ్యారు. అంబులెన్స్ సైరన్లు నగరం అంతటా మారుమోగాయి. ఏం జరిగింది అసలు, ఎందుకింత గొడవ గొడవగా ఉంది అని భయం భయంగా ఏడుస్తూ అక్కడికి ఇక్కడికి పరిగెడుతున్న జనాల్ని చూసి ఏమీ అర్థం కాక శాంతమ్మ గారు అక్కడ ఉన్నవారిని అడిగారు. ఈ అగ్ని ప్రమాదం గురించి తెలుసుకోగానే శాంతమ్మ గారికి తన కొడుకు ఏమయ్యాడో, ఎక్కడికి వెళ్ళాడో అని కంగారు మొదలైంది. ఎవరిని అడగాలి? అందరూ కొత్త ముఖాలే. మన భాష వచ్చిన వాళ్ళు ఎవ్వరూ కనిపించడం లేదు. మనసులోనే దేవునికి దండం పెట్టుకుంది. ఎంతో ఆశతో నీ దర్శనం చేసుకుందామని వచ్చాను. నా బిడ్డకి ఎలాంటి హాని కలిగించకు. నా కొడుకుని క్షేమంగా నా ముందుకు తీసుకొచ్చి చూపించు అంటూ కన్నీళ్లతో ప్రార్థించింది. ఆవిడకు హఠాత్తుగా వారు భోజనం చేసిన రెస్టారెంట్ గుర్తొచ్చింది. అక్కడ తెలుగు మాట్లాడేవారున్నారు. వాళ్ళని అడగడానికి ఆమె పరిగెత్తుకుంటూ వెళ్ళింది.
కాసేపు వెతికి ఆమె క్యాఫ్టేరియాకి చేరుకుంది. ఊహించినట్టుగానే అక్కడ తెలుగు మాట్లాడే వాళ్ళున్నారు. వారిని ఈ గొడవకి కారణమేమిటి అని అడిగితే శాంతమ్మ గారితో జరిగిన విషయం అంతా చెప్పారు. వారు చెప్పిన విషయం విని శాంతమ్మ గారికి ఒళ్ళంతా వణుకు మొదలైంది. ఆమె మనసంతా నా కొడుకెక్కడా, నా కొడుకెక్కడా అనే ప్రశ్నతో నిండిపోయింది. రోడ్డు మీద పిచ్చిదానిలాగా వెళుతున్న వాళ్ళందరినీ ఆపుతూ అజయ్ అజయ్ అని పలకరిస్తూ అడుగుతుంది. ఎవ్వరికీ ఆ వృద్ధురాలి మీద కోపం రాలేదు. ఆ వృద్ధురాలు ఎవరికోసమో వెతుకుతుంది అని వాళ్ళకు అర్థమైంది. కళ్ళల్లో నీళ్లతో పిచ్చిదానిలాగా అడవిలో తిరుగుతున్నట్టు అక్కడక్కడే తిరుగుతున్నారు శాంతమ్మగారు. సాయంత్రం చీకటి పడిపోవడం ప్రారంభించింది. జనసంచారం కాస్త తగ్గింది. వీధుల్లో కొడుకు కోసం వెతుకుతూ ఉంటే కొడుకు తన కోసం క్యాంపులో వెతుకుతున్నాడేమో అని అనిపించింది శాంతమ్మ గారికి. శాంతమ్మ గారు క్యాంపు వైపు పరిగెత్తుకుంటూ వెళ్లారు. అక్కడ ఉంచిన వస్తువులన్నీ అలాగే ఉన్నాయి. కొడుకు వచ్చిన జాడలేదు. ఆ క్యాంపు దగ్గర ఉన్న వాళ్ళందరినీ అడిగితే వాళ్ళు ఏమీ తెలియదు అని చెప్పారు. ఇప్పటి వరకు కొడుకు తన్ని వెతుక్కుంటూ రాలేదు. ఏం జరుగుంటుందో అన్న ఆలోచన ఆమెకు భయం కలిగించింది. కాశీకి రావాలన్న తన కోరికను మనసులోనే తిట్టుకుంది. భయంతో అయోమయంతో కొట్టుమిట్టాడుతున్న ఆమె శరీరంలో లేచి నిలబడ్డానికి కూడా శక్తి లేకుండా పోయింది. ముందుగా కొడుకు గురించి తెలుసుకోవాలని హడావిడి పడుతూ శాంతమ్మ గారు కళ్ళు తిరిగి పడిపోయారు. పక్కనే ఉన్నవారు ఆవిడ ముఖంపై నీళ్లు చల్లి ఆమెను పక్కన కూర్చోబెట్టారు. రోడ్డు మీద అందరినీ చూస్తూ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. తన కొడుకును వెతికివ్వాలని పోలీసుల్ని కోరింది. అక్కడ కొందరు తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. వారు శాంతమ్మ గారి కొడుకు మొబైల్ నెంబరు, ఫోటో తదితర వివరాలు అడిగారు. శాంతమ్మ గారికి అవేవీ తెలియదు. తన కొడుకు పేరు అజయ్ అని మాత్రమే చెప్పగలిగింది. అగ్ని ప్రమాదంలో చనిపోయిన వారిని గుర్తించాలని ఆవిడ్ని హాస్పిటల్ దగ్గరకు తీసుకెళ్లారు. గుండెలు అదిరిపోతూ ఉండగా ఒక్కొక్కరిని చూసి తన కొడుకు లేడు అని తెలియగానే కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యింది. తర్వాత మంటల్లో గాయపడిన వారిని చూడ్డానికి వెళ్ళింది. శాంతమ్మ గారు అగ్ని ప్రమాదానికి గురైన ప్రతి ఒక్కరి ముఖాలను చూసి శాంతమ్మ గారు మనసులోనే భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, నా కొడుక్కి ఏమీ జరగకూడదు, నా కొడుక్కి ఎలాంటి ప్రమాదము రాకూడదు అనుకుంటూ అందరినీ గుర్తుపట్టే ప్రయత్నం చేశారు. గాయపడిన వారిలో కూడా అజయ్ లేకపోవటంతో శాంతమ్మ గారు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు.
పోలీసులు మీ కొడుకు బహుశా ఏదైనా పని ఉంటే ఎక్కడైనా ఆగిపోయి ఉండొచ్చు, క్యాంపు దగ్గరికి ఈ పాటికి వచ్చేసి ఉండొచ్చు, మీరొక్కసారి వెళ్ళి క్యాంప్ దగ్గరే చూడండి అని చెప్పగానే శాంతమ్మ గారు మళ్ళీ పడుతూ లేస్తూ క్యాంపు దగ్గరికి వెళ్ళారు. అక్కడ తన కొడుకు కోసం వెతికారు. కానీ ఎంతసేపటికి అజయ్ తిరిగి రాలేదు. అలా వారం రోజులు గడిచిపోయాయి. చాలామంది కొత్త వ్యక్తులు వస్తున్నారు, దర్శనాలు పూర్తి చేసుకుని వెళ్ళిపోతున్నారు. దీపావళి పండగ రోజు కాశీకి జనాలు పోటెత్తారు. శాంతమ్మ గారికి కొడుకు జ్ఞాపకం తప్ప మనసులో ఇంకేమీ ఆలోచనలు లేవు. ఆమె ఆకలిని, నిద్రని అన్నింటినీ మర్చిపోయింది. కళ్ళల్లో కన్నీళ్లు కూడా ఆవిరైపోయాయి. అప్పుడప్పుడు ఎవరో ఒకరు జాలిపడి కాస్త తిండి తీసుకొచ్చిస్తే తినేది, లేకపోతే అలాగే ముడుచుకుని పడుకునేది. నేను చెయ్యగలిగిందంతా చేశాను, వెతకాల్సిన అన్ని చోట్ల వెతికాను. ఇప్పుడు నేనేం చెయ్యాలి? కావ్యతో ఈ విషయం ఎలా చెప్పాలి? కొడుకు ఇద్దరి పిల్లలకి ఏం సమాధానం చెప్పాలి? అసలు కొడుకు జాడే లేదు ఇక్కడ, అసలు ఏమైపోయినట్టు? అజయ్ లేకుండా నేను ఇంటికి తిరిగి వెళితే కావ్య నన్ను బతకనిస్తుందా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ సమాధానం లేకపోవటంతో ఆవిడ మనసు విలవిల్లాడిపోయింది. భగవంతుడా, నా విషయంలో నీ ప్రణాళిక ఏంటో నాకు తెలీదు. నేను నా కొడుకు లేకుండా ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళలేను. నన్ను నీలోనే ఐక్యం చేసుకో అంటూ గంగానదిలో మునిగారు. ఆమె కళ్ళు తెరిచి చూసేసరికి జనాలందరూ మాట్లాడుకుంటున్నారు. ఎవరో మునిగిపోతున్న తనని రక్షించారన్న విషయం శాంతమ్మ గారికి అర్థమైంది. చుట్టూ ఉన్న వారందరికీ కృతజ్ఞతలు చెప్పింది. కొడుకు ఏ పరిస్థితుల్లో ఉన్నాడో తెలీదు. ఇప్పుడు ఆవిడ తక్షణ కర్తవ్యం ఏమిటో ఆలోచించడం మొదలుపెట్టింది. ఆ ఉన్న ఇంటిని కోడలు కావ్య పేరు మీద రిజిస్టర్ చెయ్యాలి. కోడల్ని పిల్లల్ని జీవితాంతం ఆదుకోవాలి అని నిర్ణయించుకుంది. శాంతమ్మ గారు కాశీకి వచ్చేటప్పుడే అక్కడ జనాల తోపులాటల్లో నగలు పోతాయని కోడలు కావ్య మెడలోని గొలుసు, చేతులకున్న గాజులు తీసుకుంది. ఈ విషయాలన్నీ ఆలోచించుకుంటూ శాంతమ్మ గారు తన కొడుకుతో కలిసి మొదటి రోజు భోజనం చేసిన రెస్టారెంట్కి వెళ్లారు. ఆమె అక్కడున్నన్ని రోజుల్లో తరచుగా వారి వద్దకు వెళ్ళడం, సహాయం కోరడం వల్ల అక్కడున్న వ్యక్తులతో పరిచయం ఏర్పడింది. ఇప్పుడు ఆమె తనకి చివరి సహాయం చేయమని అక్కడున్న వారిని కోరింది. నాకు దయచేసి ట్రైన్ టికెట్ కొనిపెడితే నేను మా ఊరు వెళ్ళిపోతాను. నా మీద కొంచెం జాలి చూపించి ట్రైన్ టికెట్కి డబ్బులు ఇవ్వండి, మాది గుంటూరు అని చెప్పారు శాంతమ్మ గారు. అక్కడే ఫుడ్ ఆర్డర్స్ చేయడానికి వచ్చిన ఒక వ్యక్తి శాంతమ్మ గారిని గమనించి ఆవిడ మాటలన్నీ వింటూ, మాది కూడా ఆ ఊరే, నేను అక్కడికి వెళ్ళాలి, నేను మిమ్మల్ని మీ ఇంట్లో వదిలేస్తాను అని చెప్పి శాంతమ్మ గారి వైపు జాలిగా చూశాడు. శాంతమ్మ గారు దేవుణ్ణి ప్రత్యక్షంగా చూసినట్టు ఆయనకి రెండు చేతులు ఎత్తి దండం పెట్టింది. ఫుడ్ ప్యాకెట్లు కొనుక్కొని అక్కడున్న వృద్ధులకు నిరుపేదలకు పంచి శాంతమ్మ గారిని తీసుకొని రైల్వే స్టేషన్కి బయలుదేరాడు సంతోష్. శాంతమ్మ గారి కోసం తన కోసం 2 టిక్కెట్లు కొని శాంతమ్మ గారి పక్కనే కూర్చున్నాడు. శాంతమ్మ గారి ఇంటికి వెళ్ళాక తన కోడల్ని ఎలా ఎదుర్కోవాలో అని ఆలోచిస్తూ పరధ్యానంగా కూర్చున్నారు. 2 ట్రైన్లు మారి గుంటూరు చేరుకున్నారు. ట్రైన్ గుంటూరు చేరుకునేసరికి సమయం అర్ధరాత్రి అయ్యింది. సంతోష్ శాంతమ్మ గారితో, అమ్మా, మీ ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉందో తెలియదు. ఈ సమయంలో వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు? మీరిప్పుడు మా ఇంటికి రండి. ఉదయాన్నే నేను ఆటోలో మిమ్మల్ని మీ ఇంటికి పంపిస్తాను. వీలైతే నేను కూడా మీతో వస్తాను అనగానే శాంతమ్మ గారు సరే అన్నారు. సంతోష్ శాంతమ్మ గారిని తీసుకొని ఇంటికి వెళ్ళి అక్కడ కాలింగ్ బెల్ కొట్టగానే ఒక నడి వయస్కురాలు తలుపు తెరిచింది. శాంతమ్మ గారిని చూసి లోపలికి రండి అని ఆప్యాయంగా పిలిచింది. మంచం చూపించి, బాగా అలసిపోయినట్టున్నారు, చాలా దూరం ప్రయాణం చేశారు, ముందుగా మీరు విశ్రాంతి తీసుకోండి. మీకు ఆకలిగా ఉందా? మీరేమైనా తింటారా అని శాంతమ్మ గారిని అడిగితే శాంతమ్మ గారు ఇప్పుడు ఏమీ వద్దు అని చెప్పి నిద్రలోకి జారుకున్నారు. ఉదయాన్నే నిద్రలేచేసరికి సమయం 8 గంటలయ్యింది. శాంతమ్మ గారికి గడియారాన్ని చూడగానే సిగ్గుగా అనిపించింది. మంచం దిగి తలుపు తెరిచి చూసేసరికి అక్కడ 10 మంది పిల్లలు స్కూల్కి రెడీ అవుతున్నారు. అది చూడగానే శాంతమ్మ గారు అక్కడికొచ్చి జానకమ్మ గారితో, వీళ్ళంతా చూడ్డానికి ఒకే వయసు పిల్లల్లా ఉన్నారు, వీళ్ళందరూ ఎవరి పిల్లలు అని అడిగారు. జానకమ్మ గారు నవ్వుతూ, వీళ్ళందరూ మా సంతోష్ పిల్లలే అని చెప్పారు. అంతలోనే పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్లే ఆటో వచ్చింది. పిల్లలందరూ జానకమ్మ గారికి ముద్దు పెడుతూ అందరూ బాయ్ చెప్పి వెళ్ళి ఆటో ఎక్కారు. పిల్లలందరినీ ఆటో ఎక్కించి జానకమ్మ గారు లోపలికొచ్చి శాంతమ్మ గారిని హాల్లో కూర్చోమని చెప్పి కాఫీతో తిరిగొచ్చారు. శాంతమ్మ గారికి కాఫీ ఇచ్చి పక్కనే కూర్చుంటూ, ఆ పిల్లలందరూ అనాథ పిల్లలు, వీధుల్లో తిరుగుతున్న పిల్లల్ని తన బిడ్డలుగా తెచ్చుకొని సంతోష్ వాళ్ళందరికీ తండ్రి అయ్యాడు. వాళ్ళందరూ తల్లిదండ్రులు వదిలేసిన అనాథ పిల్లలు. నాకు కూడా ఎవ్వరూ లేరు. అనాథలాగా రోడ్డు మీద తిరుగుతుంటే నన్ను కూడా తీసుకొచ్చి నాకు ఒక కుటుంబాన్ని ఇచ్చాడు సంతోష్. ఈ 10 మంది పిల్లల్ని నేనే చూసుకుంటున్నాను. సంతోష్ని పెళ్లి చేసుకోమని నేను చాలాసార్లు అడిగాను. కానీ ఈ 10 మంది పిల్లలు నా పిల్లలే, నాకు ఇంకా పెళ్ళి పిల్లలు ఇవన్నీ ఎందుకు అని నా మాటను సున్నితంగా తిరస్కరించాడు.
సంతోష్ తండ్రి గారు 3 నెలల క్రితం వరకు మాతోనే ఉన్నారు. 3 నెలల క్రితమే ఆయన మరణించారు. ఆయన సంతోష్ ఆశయాలకి ఎప్పుడూ అడ్డు రాలేదు. ప్రతి విషయంలోనూ ప్రోత్సహిస్తూ ఉండేవారు. ఆయన తండ్రి చితాభస్మాన్ని కాశీలో కలిపి రావడానికి వచ్చినప్పుడే సంతోష్ మిమ్మల్ని కాశీలో కలుసుకున్నాడు అని చెప్పారు జానకమ్మ గారు. ఆ మాటలకు శాంతమ్మ గారు, మీరు చేస్తున్నది చాలా గొప్ప పని. ఆ దేవుడు మిమ్మల్ని ఎప్పుడూ ఆశీర్వదిస్తాడు అంది. ఇది సంతోష్ తండ్రి కట్టించిన ఇల్లు. అందుకే ఆయన ఉన్నంతకాలం ఈ ఇంటిని అమ్మలేదు. ఇప్పుడు ఈ ఇంటిని అమ్మేసి సిటీ అవుట్స్కట్స్లో పెద్ద స్థలం కొని కొంచెం పెద్దగా ఈ పిల్లల కోసం ఒక హోమ్ని ఏర్పాటు చేయాలన్నది సంతోష్ కోరిక అని చెప్తున్న జానకమ్మ గారి మాటలకి శాంతమ్మ గారు ఆశ్చర్యపోయారు. నిండా 30 ఏళ్లు లేని సంతోష్కి ఎంత గొప్ప మనసిచ్చాడా దేవుడు అని మనసులోనే అనుకున్నారు. వెంటనే జానకమ్మ గారు, అమ్మా, సంతోష్కి ఏదో అర్జెంటు పనుందని ఉదయాన్నే లేచి ఎక్కడికో వెళ్ళాడు. మీరింటికి వెళతానంటే మిమ్మల్ని ఆటోలో పంపిస్తాను, లేదంటే మీరిక్కడ కొన్ని రోజులుండి విశ్రాంతి తీసుకోవచ్చు. ముందుగా స్నానం చేసి టిఫిన్ చేయండి, తర్వాత ఏ విషయం నిర్ణయించుకుందరు గాని అని అన్నారు జానకమ్మ గారు. ఆ మాటలకు శాంతమ్మ గారు, నా కోడలు మనవళ్ళు ఎలా ఉన్నారో ఏమో, నేను వెంటనే వెళ్ళి వారిని చూడాలి అని అంటూ గబగబా స్నానం చేసి జానకమ్మ గారిచ్చిన ఆహారం తిని బయటకొచ్చారు శాంతమ్మగారు. బయట వెళుతున్న ఆటో ఆపి శాంతమ్మ గారిని ఎక్కించారు జానకమ్మ గారు. ఇంటికి కొంచెం దూరం ఉండగానే ఆటో దిగి తడబడుతూ ఇంటికి చేరుకున్నారు శాంతమ్మగారు. శాంతమ్మగారు ఇంటికొచ్చేసరికి తలుపులు తెరిచే ఉన్నాయి. ఆవిడ లోపలికి ప్రవేశించడానికి గబగబా అడుగులు వేస్తున్నప్పుడు ఇంట్లో నుంచి ఒక స్త్రీ ఒక పురుషుడు మాట్లాడుకుంటున్న మాటలు వినిపించసాగాయి. శాంతమ్మ గారికి ఒక్కసారిగా అనుమానం వచ్చింది. ఇది మా ఇల్లే కదా అని ఒకసారి అనుమానంగా అనుకుంది. కొడుకు అజయ్ గొంతు వినగానే నా కొడుక్కి ఎలాంటి ప్రమాదము జరగలేదు, బాగానే ఉన్నాడు అనుకుంటూ మనసంతా ఆనందంతో ఉరకలు వేసింది. కోడలు కావ్య గొంతు ఆవిడ్ని లోపలికి వెళ్ళనీయకుండా ఆపింది. ఆవిడ చూసేది కల లేక వాస్తవమా అన్న దిగ్భ్రాంతి చెందుతూనే అక్కడే నిలబడిపోయారు శాంతమ్మగారు. కోడలి మాటలు ఆమె చెవుల్లో స్పష్టంగా వినబడుతున్నాయి. పొద్దున్నే మా అమ్మ ఫోన్ చేసింది. మా అమ్మ వాళ్ళింటి పక్కనే ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చిందట. మీ అమ్మగారి డెత్ సర్టిఫికెట్ సంగతి ఎంతవరకు వచ్చింది? ఆ సర్టిఫికెట్ వస్తేనే మనం ఈ ఇంటిని అమ్మగలం. ఇది చాలా పాత ఇల్లు. ఈ ఇల్లు అమ్మేసి మా అమ్మ వాళ్ళింటి పక్కనే ఆ కొత్తిల్లు కొనుక్కుందాం. అక్కడుంటే పిల్లలకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. నేను ఆఫీస్కి వెళ్ళినా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక కాసేపు మా అమ్మ చూసుకుంటుంది. త్వరగా ఆ డెత్ సర్టిఫికెట్ వచ్చేలా చూడు అని చెప్తోంది కావ్య. చూడు కావ్య, అంతా నువ్వు చెప్పినట్టే చేశాను కదా.
దానికోసమే కదా అమ్మని ప్లాన్ ప్రకారం కాశీలో వదిలేసి వచ్చాను. అమ్మ కర్మకు కూడా ఎంత ఖర్చు పెట్టాను. సర్టిఫికెట్ వచ్చేస్తుంది. నిన్ను ఆఫీసులో దింపి నేను అలా పంచాయతీ ఆఫీస్ వరకు వెళ్ళొస్తాను. నాకు కూడా తొందరగానే ఉంది ఈ ఇల్లమ్మి కొత్తిల్లు కొనుక్కోవాలని అంటూ లేచాడు. ఇదంతా వింటున్న శాంతమ్మ గారు తట్టుకోలేక మెట్ల దగ్గరే కూలబడిపోయారు. ఆకాశం విరిగి తన తల మీద పడినట్టయింది. ఇప్పుడు ఆమెకు అంతా స్పష్టంగా అర్థమైంది. అజయ్, కావ్య ఆఫీస్కు వెళ్ళడానికి బయటకొచ్చి గుమ్మం దగ్గరే కూర్చుని ఉన్న శాంతమ్మ గారిని చూసి షాక్ అయ్యారు. ఒక్కసారిగా భూకంపం వచ్చినట్టు వారి ముఖాలు భయంతో పాలిపోయాయి. శాంతమ్మ గారు దెయ్యంలా కనిపించారు. అక్కడే కూర్చునున్న శాంతమ్మ గారు అజయ్ని చూసి చెయ్యి చాపి దగ్గరికి రమ్మన్నట్టుగా పిలిచారు. అజయ్ మెల్లగా శాంతమ్మ గారి దగ్గరకు వెళ్ళాడు. కొడుకు చేతిని పట్టుకొని మెల్లగా లేచి లోపలికెళ్ళింది. అజయ్కి కావ్యకి ఇద్దరికీ ఏం చేయాలో తోచలేదు. ఆఫీస్కు సెలవు పెట్టి ఇద్దరూ ఆమె కూర్చున్న కుర్చీ పక్కనే నేల మీద కూర్చున్నారు. చాలాసేపు శాంతమ్మ గారు కళ్ళు మూసుకుని కూర్చున్నారు. పెళ్ళైన దగ్గర నుంచి శాంతమ్మ గారు భర్త కుటుంబ బాధ్యతలన్నీ నెత్తిమీద వేసుకొని ఆ బాధ్యతలన్నింటినీ నెరవేర్చారు. కష్టపడుతూనే కొడుకు అజయ్ని చదివించారు, పెంచారు. పెళ్లి చేసి మనవాళ్ళనిద్దరినీ కూడా పెంచి ఒక్కొక్క కర్తవ్యాన్ని నెరవేరుస్తున్నప్పుడు ఎంతగా ఆనందపడ్డారో. అలా ఆలోచించుకుంటూ నిశ్శబ్దంగా కూర్చున్న శాంతమ్మ గారిని చూడగానే అజయ్కి కావ్యకి తమ మాటలన్నీ శాంతమ్మ గారు విన్నారు అన్న విషయం అర్థమైంది. వారికి ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. చాలాసేపటి తర్వాత అజయ్ మెల్లగా అమ్మా అని పిలిచాడు. తన గొంతు తల్లికి వినిపించిందా లేదా అన్న సందేహం కలిగింది. శాంతమ్మ గారు మెల్లగా కళ్ళు తెరిచి లేచి తన గదిలోకి వెళ్ళి తలుపేసుకున్నారు. అజయ్కి కావ్యకి భయం ఇంకా ఇంకా పెరిగిపోతుంది. అజయ్, మీ అమ్మగారు ఏం చేయబోతున్నారు అంటూ వణుకుతూ అడుగుతుంది కావ్య. భయం భయంగా ఇద్దరూ వెళ్ళి శాంతమ్మ గారి గది తలుపులు తట్టారు. నాకు కాస్త విశ్రాంతి కావాలి, నన్ను డిస్టర్బ్ చేయకుండా వెళ్ళిపోండి అన్నారు శాంతమ్మగారు. ఇద్దరూ నిస్సహాయంగా ఒకరినొకరు చూసుకుంటూ తలుపు దగ్గర కూర్చున్నారు. సాయంత్రం స్కూలుకు వెళ్ళిన పిల్లలిద్దరూ తిరిగొచ్చారు. అమ్మా నాన్న ఆఫీసుకు వెళ్లకుండా బామ్మ గది ముందు ఎందుకు కూర్చున్నారు? వాళ్ళకు అర్థం కాలేదు. పిల్లల్ని చూసిన కావ్య, అజయ్ అక్కడి నుంచి లేచి వాళ్ళ వద్ద ఉన్న స్కూల్ బ్యాగులు తీసుకొని వాళ్లకు డ్రెస్ చేంజ్ చేసి స్నాక్స్ ఇచ్చి కూర్చోబెట్టారు. కొంచెం సేపటి తర్వాత తన గది నుంచి బయటకు వస్తున్న శాంతమ్మ గారిని చూసి మన వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారు.
నాన్న, నానమ్మ చనిపోయిందని చెప్పావు, ఇప్పుడు ఎలా బ్రతికుంది చెప్పు అంటూ అజయ్ మొహం చూస్తూ అడిగారు. అజయ్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. నోటి నుంచి మాట రాలేదు. పిల్లలిద్దరూ అమ్మా నాన్న ఏం చెప్తారా అని వారి మొహాలు చూస్తున్నారు. కానీ అజయ్ గాని కావ్య గాని ఏం మాట్లాడడం లేదు. మెల్లగా వచ్చి సోఫాలో కూర్చున్న శాంతమ్మ గారు గొంతు సరిచేసుకుని కొడుకుకి కోడలికి తన చేతిలో ఉన్న ఇంటి డాక్యుమెంట్స్ చూపించారు. మీరు చాలా కష్టపడి నా డెత్ సర్టిఫికెట్ తెచ్చుకొని ఈ ఇంటిని అమ్మేసి కొత్త ఇల్లు కొనుక్కోవాలని చాలా ప్లాన్లు వేశారు. ఈ ఇల్లు నాది. ఈ ఇల్లు ఎవరికి అమ్మాలి, ఆ డబ్బుతో ఏం చేయాలి అనేది నేనే నిర్ణయిస్తాను. ఇప్పుడు నేను బయటకు వెళ్తున్నాను, రేపొద్దున తిరిగి వస్తాను. నేను తిరిగి వచ్చేసరికి ఈ ఇంట్లో గనక మీరుంటే మిమ్మల్ని ఇద్దరినీ పోలీసులకు అప్పచెప్తాను. మీరిద్దరూ జైల్లో ఊచలు లెక్క పెట్టాల్సి వస్తుంది అంటూ తన సామాన్లు తీసుకొని బయటకొచ్చి ఆటో ఎక్కి నేరుగా సంతోష్ ఇంటికొచ్చారు. జానకి గారు శాంతమ్మ గారిని చూసి ఆశ్చర్యపోయారు. జానకి గారు జాగ్రత్తగా శాంతమ్మ గారిని లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టారు. శాంతమ్మ గారు జానకి గారిని చూస్తూ, 10 మంది పిల్లల్ని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటున్నావు కదా, ఈ 11వ పిల్లను కూడా జాగ్రత్తగా చూసుకుంటావా అని అడిగారు. జానకి గారు నవ్వుతూ, 11వ పిల్లవా? అయితే నువ్వు స్కూల్కి వెళ్ళాలి, చదువుకోవాలి, పరీక్షలు రాయాలి, పాస్ అవ్వాలి, ఇదంతా నీకు ఓకేనా? లేదు, నువ్వు తల్లివైతే నువ్వు అందరినీ బెదిరించే టీచర్లాగా కూడా ఉండొచ్చు. ఇందులో నీకు ఏది ఇష్టం? టీచర్గా ఉంటావా, పిల్లగా ఉంటావా అంటూ జానకమ్మ గారు శాంతమ్మ గారిని చూసి నవ్వుతూ అడిగారు. శాంతమ్మ గారు తన చేతిలో ఉన్న ఇంటి పేపర్లను సంతోష్కి ఇస్తూ, ఈ ఇంటితో పాటు నా ఇంటిని కూడా అమ్మేసి మీరు ఊరి చివర్లో పిల్లల కోసం ఏర్పరచబోతున్న హోంలో నన్ను కూడా భాగస్వామిని చెయ్యి, నా ఈ చిన్న కానుక నువ్వు స్వీకరించాలి అని చెప్పింది. శాంతమ్మగారు సంతోషంగా కన్న కొడుకు తనని అనాథలా రోడ్డు మీద వదిలేసి ఆస్తి కాజేయాలని చూసినా దేవుడు తనకి కనకుండానే ఒక కొడుకునిచ్చాడని, తన మిగిలిన జీవితాన్ని సంతోష్తో ఆనందంగా ఆ అనాథలైన పిల్లల్ని చూసుకుంటూ గడపసాగారు. ఇదండి ఈరోజు కదా. శాంతమ్మ గారు తీసుకున్న నిర్ణయం మీలో ఎంతమందికి నచ్చింది? శాంతమ్మ గారు కొడుకు కోడలికి తగిన శాస్తి చేశారని మీరు భావిస్తున్నారా? మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.